ఈరోజు మన దగ్గరున్న సోర్సెస్ అన్నీ తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించే. అసలు ఆయన్ని మ్మ్, కలియుగ దైవం అని ఎందుకంటారు? అంటే ఎంతోమంది దేవుళ్ళుండగా ఈ కలియుగంలో ప్రజలందరూ రక్షణ కోసం ఆయన వైపే ఎందుకు చూస్తున్నారు? ఈ కథల వెనకున్న అసలు అర్థమేంటి? కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇది చాలా కీలకమైన ప్రశ్న. వెంకటేశ్వర స్వామి కేవలం ఒక దేవుడి రూపం కాదు. ఆయన చెప్పాలంటే ఈ యుగానికి ఒక పరిష్కారంలా కనిపిస్తారు. మన సోర్సెస్ అన్నీ కూడా ఆయనని శ్రీమహావిష్ణువు స్వరూపంగానే చూపిస్తాయి. కాని కలియుగంలో భక్తులను కాపాడటానికే ప్రత్యేకంగా భూలోకానికి దిగివచ్చిన అవతారంగా వర్ణిస్తాయి. ఈ ఒక్క నమ్మకమే తిరుమల క్షేత్రానికి ప్రాణం పోసిందనమాట.
అయితే మనం అక్కడ్నుంచే మొదలు పెడదాం. ఆ ప్రదేశం తిరుమల కొండలు, ఆయనను ఏడు కొండలవాడా అని పిలుస్తారు కదా. ఈ ఏడు కొండల వెనుకున్న ప్రత్యేకతేమిటి? కేవలం భౌగోళికంగా ఏడు కొండలున్నాయనా, లేక దానికి వేరే అర్థముందా?
మంచి పాయింట్ అడిగారు. అవి శేషాచలం పర్వత శ్రేణులలోని ఏడు శిఖరాలు. కాని పురాణాల ప్రకారం అవి కేవలం రాళ్లు రప్పులు కాదు, సాక్షాత్తు ఆదిశేషుడి పడగలవి.
ఓ, ఆదిశేషుడి పడగలా?
అవును, అందుకే వాటికంత పవిత్రత. అందుకే ఆ క్షేత్రాన్ని కలియుగ వైకుంఠం అంటారు. అంటే వైకుంఠమే భూమిపైకి దిగివచ్చిందని నమ్మకం.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఆ కొండలే ఒక దైవ స్వరూపమనమాట. అయితే మన సోర్సెస్లో వరాహస్వామి ప్రస్తావన కూడా ఉంది. తిరుమలలో ముందుగా ఆయన్ని దర్శించుకోవాలని అంటారు. ఎందుకు?
ఆ ఇది ఒక రకమైన దైవిక మర్యాదకు సంబంధించిన కథ. పురాణాల ప్రకారం ఆ తిరుమల కొండలు వాస్తవానికి వరాహస్వామి క్షేత్రం. శ్రీనివాసుడు భూలోకానికి వచ్చినప్పుడు నివసించడానికి ఒక స్థలం కోసం వరాహస్వామిని అడిగారు.
హ్మ్. అడిగారా?
అవును, అందుకు ఆయన అంగీకరించి స్థలాన్ని ఇచ్చారు. దానికి కృతజ్ఞతగా తన దర్శనానికి వచ్చే భక్తులు ముందుగా వరాహస్వామికి మొదటి పూజ, మొదటి నైవేద్యం సమర్పించి దర్శించుకున్న తర్వాతే తన దగ్గరకు రావాలని శ్రీనివాసుడు వరమిచ్చారు.
ఓ, అంటే ఒక దైవం మరో దైవానికి చూపిస్తున్న గౌరవం అది. దేవుడైనా సరే ఒకరి స్థలంలోకి వెళ్ళినప్పుడు అనుమతి తీసుకోవడం, కృతజ్ఞత చూపించడం చాలా గొప్ప విషయం.
సరిగ్గా అదే. భక్తులో ఆ సంప్రదాయాన్ని పాటించడం ద్వారా ఆ దైవిక వినయాన్ని గుర్తు చేసుకుంటున్నారన్నమాట.
అయితే ఆ ప్రదేశం అంత పవిత్రమైనది కాబట్టే అక్కడ కొలువైన స్వామికి కూడా ఎన్నో పేర్లొచ్చాయి.
కరెక్ట్.
అవును, అక్కడికే వస్తున్నాను. శ్రీనివాసుడు, గోవిందుడు, బాలాజీ, ఎన్నో పేర్లు. ఇవి కేవలం బిరుదులేనా, లేక కలియుగ దైవంగా ఆయన పాత్రను నిర్వచించే అర్హతలా? ఒక రకంగా చెప్పాలంటే ఆయన జాబ్ డిస్క్రిప్షన్ లాంటివా?
అద్భుతమైన పోలిక. అవి ఆయన జాబ్ డిస్క్రిప్షనే. ప్రతి పేరు ఆయన చేసే ఒక వాగ్దానాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు శ్రీనివాసును తీసుకోండి.
చెప్పండి.
శ్రీ అంటే లక్ష్మీదేవికి నివాసమైనవాడు అని మనకు తెలుసు. కాని దాని లోతైన అర్థమేమిటంటే ఈ గందరగోళ కలియుగంలో ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి, స్థిరత్వానికి ఆయనే మూలమని చెప్పడం.
అంటే సంపద కోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు.
దాని నివాసమే ఆయన అనొక భరోసా ఇవ్వటం అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
అయితే మరి గోవిందుడు సంగతేంటి? నాకు తెలిసినంతవరకు అది కృష్ణావతారంతో ముడిపడుంది, గోవులను కాచినవాడు అని. కాని మన సోర్సెస్లో వేరే అర్థాలు కూడా ఉన్నట్లున్నాయి.
అవును, గో అనే పదానికి గోవులు అనే కాకుండా వేదాలు, భూమి, ఇంద్రియాలు అని కూడా అర్థాలున్నాయి.
ఓహ్, అలాగా.
కాబట్టి గోవిందులు అంటే వేదజ్ఞానాన్ని రక్షించేవాడు, లేదా మన ఇంద్రియాలను అదుపులో ఉంచి మోక్షమార్గాన్ని చూపించేవాడు. కలియుగంలో ధర్మం క్షీణించి ఇంద్రియ చాపల్యం ఎక్కువైనప్పుడు ఈ రెండు లక్షణాలు ఎంత అవసరమో ఆలోచించండి. ప్రతి పేరు ఒక పరిష్కారం.
అర్థమైంది. అంటే ఆ పేర్లన్నీ కలియుగంలోని సమస్యలకు సమాధానాలుగా ఉన్నాయన్నమాట. ఈ అపారమైన కీర్తి, ఇంతమంది భక్తుల విశ్వాసం శతాబ్దాలుగా ఆ ఆలయం మీద ప్రభావం చూపి ఉండాలి. మన సోర్సెస్లో ఆలయ నిర్మాణం గురించి ప్రస్తావించారు. అది ఎలా రూపుదిద్దుకుంది?
ఆ ఆలయం ఈరోజు చూస్తున్న రూపంలోకి రావడానికి కొన్ని వందల సంవత్సరాలు పట్టింది. అది రాతిలో రాసిన ఒక సజీవ చరిత్ర పుస్తకం లాంటిది. పల్లవులు పునాదులు వేస్తే చోళులు గర్భగుడిని విస్తరించారు. కాని విజయనగర రాజుల కాలంలో, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఆలయం స్వర్ణయుగాన్ని చూసింది.
శ్రీకృష్ణదేవరాయల గురించి ప్రత్యేకంగా చెబుతారు కదా, ఆయన భక్తి ఎలాంటిది?
ఆయన స్వామివారికి కేవలం ధనం, నగలివ్వలేదు, తన భక్తిని శాశ్వతంగా నిలిపారు. మన సోర్సెస్ ప్రకారం ఆయన ఏడుసార్లు ఆలయాన్ని సందర్శించి అపారమైన కానుకలు సమర్పించారు.
ఏడుసార్లా?
అవును. అంతెందుకు, గర్భగుడిపైన ఉన్న ఆనంద నిలయ విమానం మొత్తాన్ని బంగారు పూతతో తాపడం చేయించారు. ఒకసారి ఊహించుకోండి ఆ దృశ్యాన్ని.
అద్భుతం.
అది కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక రాజకీయ, సాంస్కృతిక ప్రకటన కూడా. ఆ రోజుల్లో వెంకటేశ్వరస్వామి ఆలయం వారి సామ్రాజ్యానికి ఆధ్యాత్మిక కేంద్రం.
ఒకవైపు దేవుడు, మరోవైపు రాజులు. ఇంత వైభవం, ఇంత చరిత్ర, ఇంత సంపద శతాబ్దాలుగా ఒకే చోట పోగవడానికి కారణమేమిటి? ఇదంతా ఒకే ఒక్క నాటకీయమైన పురాణగాథ నుండి మొదలయిందని అంటారు.
అవును, ఆ ఒక్క కథే ఈ ఆలయ ఉనికికి, తత్వానికి పునాది. సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమహావిష్ణువు భూలోకానికి ఎందుకు రావలసి వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం ఆ కథలోనే ఉంది.
ఆ భృగుమహర్షి కథే కదా త్రిమూర్తులలో ఎవరు గొప్ప అని పరీక్షించే ఘట్టం.
అదే. భృగుమహర్షి బ్రహ్మ, శివులను పరీక్షించి చివరికి వైకుంఠానికి వస్తారు. అక్కడ శ్రీమహావిష్ణువు యోగనిద్రలో ఉండటంతో ఆయన్ని గమనించలేదని కోపంతో విష్ణువు వక్షస్థలంపై తంతారు.
అది పురాణాలలోనే ఒక అత్యంత దిగ్భ్రాంతికరమైన క్షణం.
నిజమే.
అయితే విష్ణువు రియాక్షన్ ఆయన్ని గొప్పవాడిగా నిలబెట్టింది. ఆయన భృగువుకి క్షమాపణ చెప్పి పాదం నొచ్చిందా అని అడిగారు. అంతటి సహనం. కాని ఆ వక్షస్థలం లక్ష్మీదేవి నివాసం. ఆమెకు అవమానం జరిగినట్లే కదా?
సరిగ్గా అక్కడే కథ మలుపు తిరుగుతుంది. తన నివాసస్థానానికి అవమానం జరగడంతో లక్ష్మీదేవి తీవ్రంగా అలిగి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వెళ్ళిపోతుంది.
ఓ,
ఆమెను వెతుక్కుంటూ శ్రీ మహావిష్ణువు కూడా భూలోకానికి వచ్చి శ్రీనివాసుని రూపంలో తిరుమల కొండల్లో ఒక పుట్టలో తపస్సు చేయడం మొదలుపెట్టారు.
ఆ తరువాత ఆయన ఆకాశరాజు కుమార్తె పద్మావతీదేవిని వివాహం చేసుకున్నారు. కానీ ఇక్కడే కథలో ఒక విచిత్రమైన అంశం వస్తోంది. నాకు ఎప్పటికీ అర్థంగాని పారాడాక్స్ అది. సర్వలోకాలకు, సకల సంపదలకు అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు తన పెళ్లి ఖర్చుల కోసం కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవాల్సొచ్చింది. ఇది నమ్మశక్యంగా లేదు. ఎందుకిలా? ఇది దాదాపు ఒక మానవుడిలా అనిపిస్తోంది.
మీరు పట్టుకున్న పాయింట్ చాలా ముఖ్యమైనది. ఆ అప్పు కథ కేవలం ఒక కథ కాదు, అది తిరుమల క్షేత్రం యొక్క ఆర్థిక, ఆధ్యాత్మిక తత్వానికి కేంద్ర బిందువు. పురాణాల ప్రకారం ఆ అప్పుకు వడ్డీని కలియుగాంతం వరకు స్వామివారు చెల్లిస్తూనే ఉంటారు.
అయితే భక్తులు హుండీలో వేసే కానుకలకు ఈ అప్పుకేమైనా సంబంధముందా? మన సోర్సెస్ ఆ రెండింటినీ కలుపుతున్నాయా?
ఖచ్చితంగా. అదే అసలైన లోతైన విషయం. భక్తులు సమర్పించే ప్రతి కానుక స్వామివారి అప్పు తీర్చడంలో సహాయం చేయడానికి ఉద్దేశించబడింది అనే బలమైన నమ్మకముంది. ఇది భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక్కడ భక్తుడు కేవలం వరాలు అడిగే యాచకుడు కాదు.
అంటే భక్తుడు ఒక భాగస్వామి అవుతున్నాడు. దేవుని బాధ్యతలో పాలు పంచుకుంటున్నాడు.
అవును.
కేవలం ఇవ్వడం, పుచ్చుకోవడం కాకుండా ఇదొక సహకార యజ్ఞంలా మారుతోంది. ఈ ఆలోచనే చాలా శక్తిమంతమైనది.
ఖచ్చితంగా. భక్తిలో ఇదొక భాగస్వామ్య భావన. అందుకే తిరుమల హుండీ అంత ప్రసిద్ధి చెందింది. భక్తులు తాము దేవుడి లీలలో ఒక చిన్న పాత్ర పోషిస్తున్నామని సంతృప్తి చెందుతారు.
నిజమే.
దీనికి తోడు తలనీలాలు సమర్పించే ఆచారం కూడా ఉంది. అది మన అహంకారాన్ని, గర్వాన్ని స్వామి పాదాల దగ్గర వదిలేయడానికి ప్రతీక. ఆ అహంకారాన్ని వదులుకున్నప్పుడే ఇలాంటి నిస్వార్థమైన భాగస్వామ్యం సాధ్యమవుతుంది.
మొత్తం మీద మనం చూసిందేమిటంటే, వెంకటేశ్వరస్వామి కేవలం ఒక దైవం కాదు, ఆయనొక వ్యవస్థ. పవిత్రమైన ఏడు కొండలు, కలియుగానికి అవసరమైన వాగ్దానాలిచ్చే పేర్లు, రాతిలో నిలిచిన రాజుల భక్తి మరియు ముఖ్యంగా దేవుడి అప్పు తీర్చడానికి భక్తులే భాగస్వాములయ్యే ఒక అద్భుతమైన నమ్మకం. ఇవన్నీ కలిసి ఆయన్ని కలియుగ రక్షకుడుగా నిలబెట్టాయి.
ఒక తుది ఆలోచన. సాధారణంగా మనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడి సహాయం కోరుతాం. కాని ఇక్కడ దేవుడు ఒక బాధ్యతలో ఉంటే మానవులు ఆయనకు సహాయం చేస్తున్నారు. ఒక భక్తుడు సమర్పించే కానుక కేవలం కోరికల చిట్టాగా మిగిలిపోకుండా ఒక విశ్వసంబంధిత గాథలో భాగస్వామ్యం అవ్వడమనే భావన అపురూపమైనది.
హ్మ్.
ఇది భక్తికి ఒక కొత్త నిర్వచనమిస్తుంది. దైవానికి మానవుడు, మానవుడికి దైవం పరస్పరం అవసరమైనప్పుడు.
అది మన ఆధునిక కాలంలో విశ్వాసం యొక్క స్వభావం గురించి ఏమి చెప్తోంది? అది ఆధారపడటం కాదు, పరస్పరం అండగా నిలబడటం.
ఈ అద్భుతమైన విశ్లేషణలో మాతోపాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ఏడుకొండలావడ వెంకటరామణ గోవింద గోవింద ఆపద్బంధవ అనాథరక్షక గోవింద గోవింద శ్రీనివాస శేషద్రివాస గోవింద గోవింద తిరుమల వాస వెంకటేశ గోవింద గోవింద. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ఏడుకొండలావడ వెంకటరామణ గోవింద గోవింద ఆపద్బంధవ అనాథరక్షక గోవింద గోవింద శ్రీనివాస శేషద్రివాస గోవింద గోవింద తిరుమల వాస వెంకటేశ గోవింద గోవింద. నమో వెంకటేశ, నమో తిరుమలేశ.